Hi hello welcome back to my channel Ranith multi vlogger. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే చాలా బాగున్నాం. న్యూ ఇయర్కి ముందు రోజు మేమైతే బయటికి షాపింగ్కి వెళ్ళాం కొన్ని తీసుకోవడానికి. సో అవి ఏమిటో మీకు చూపిస్తాను. సో మేము ఒక ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాం, లలిత ఫ్యాన్సీ స్టోర్. గణపవరం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుసు. సో ఇక్కడ మేమైతే కొన్ని రబ్బర్ బ్యాండ్స్ అలా మొత్తం అన్నీ చూసాము. సో మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంది. సో ఆల్మోస్ట్ అన్ని థింగ్స్ దొరుకుతాయి. గిఫ్ట్ ఐటమ్స్ మొత్తం అన్ని, చాక్లెట్స్ అన్నీ. బట్ మేమైతే bangles, rubber bands, nail polish అవన్నీ తీసుకోవడానికి అయితే వెళ్ళాం. ముందుగా బ్యాంగిల్స్ అయితే చూసాం. సో బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఈ సెట్స్ వన్ ఫిఫ్టీ అలా పడతాయంట. బ్రైడల్కి బాగుంటాయి. సో మ్యాచింగ్ అలా తీసుకోవచ్చు. అన్ని అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. చాలా వెరైటీ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. నెక్స్ట్ నెయిల్ పాలిష్లు అయితే చూసాం. నెయిల్ పాలిష్లు కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నెయిల్ పాలిష్ అయితే చాలా ప్రీమియం క్వాలిటీలా ఉంది, చాలా బాగుంది. కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపించింది. సిక్స్టీ రూపీస్ అలా పడినాయి. And next rubber bands. Rubber bands అయితే సంక్రాంతి కాబట్టి చాలా కలెక్షన్ ఉంది. సో మీకైతే కావాలంటే తప్పకుండా వెళ్ళి ఒకసారి చూసి, వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి ఒకసారి చూసి నచ్చినవి తీసుకోండి.
ప్లక్కర్ కలెక్షన్ కూడా చాలా బాగుంది, మంచి యూనిక్గా అనిపించాయి. మేము అలా మాకు కావాల్సిన థింగ్స్ అయితే తీసుకుని అక్కడ నుండి స్టార్ట్ అయ్యాం. So next day new year కాబట్టి కొంచెం అంత కలర్ఫుల్గా ఉంది. సో ముగ్గు వేయడానికి మేము కూడా కలర్స్ తీసుకున్నాం. కలర్స్ తీసుకుని స్టార్ట్ అయిపోయాం. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please do like, share and subscribe for more videos. Bye bye.